హలో.
హలో, ఎవరు?
నమస్తే అండి.
ఆ?
మనోహర్ మీ అబ్బాయేనా?
ఆ.
ఎక్కడున్నాడండి ఇప్పుడు?
సూర్యాపేటలో.
అంటే తను సూసైడ్ చేసుకోబోయాడని చెప్పి విన్నాం, నిజమేనా?
బాత్రూంలో హార్పిక్ కొంచెం తాగిండు.
ఎందుకండి?
మేము మా అమ్మ నాయనని తిడితే కోపం ఆగలేక తాగిండు.
మీరు తిట్టారా?
ఇంట్లో గొడవలు కావా మేడం?
వాళ్ళ భార్య అండి?
పెళ్లి కాలే. ఎవరు చెప్పారు?
పెళ్లి కాలేదండి మనోహర్కి? పెళ్లి కాలేదా?
కాలే.
భూమిక ఎవరండి మరి?
ఏమో మరి ఎవరు.
మీరెవరు ఫోన్ మాట్లాడుతున్నది ఇప్పుడు ఎవరు?
మనోహర్ వాళ్ళ మమ్మీని.
వాళ్ళ అమ్మగారా మీరు? ఇప్పుడు మౌనిక అసలు మీకు తెలీదండి?
తెలియదు.
ఓకే.
సరే.
మరి ఇక్కడేమో హలో.
హలో.
ఇప్పుడు మౌనికకి అలాగే మనోహర్కి పెళ్ళయింది 20 రోజులు ముందు అని చెప్పి ఇక్కడ తెలిసింది.
లే లే, తప్పు మేడం అది. ఎవరో మరి మాకు తెలియదు.
హలో. హలో.
హలో.
హలో, ఎవరండి మాట్లాడేది?
హలో, వెంకటేష్.
మనోహర్ వాళ్ళ ఫాదర్ అండి?
అవును మేడం.
ఇప్పుడు మేము ఆదాన్ మీడియా నుంచి మాట్లాడుతున్నామండి.
ఎవరండి? చెప్పండి మేడం.
అంటే ఇప్పుడు భూమికకి మనోహర్ గారికి అసలు పెళ్ళి అవ్వలేదని చెప్పి వాళ్ళ అమ్మగారు అంటున్నారు. మరి పెళ్ళైనట్టు ఇక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి, అలాగే పెళ్లి ఫొటోస్ ఉన్నాయి. అత్తింటి వేధింపులు తట్టుకోలేక తను చనిపోయిందని ఇక్కడ చెప్తున్నారు, నిజమేనండి?
మరి వాళ్ళు పెళ్లి కాలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు మేడం. మీ పెళ్లి కాలేదు మేము చెప్పినామా మేడం?
వాళ్ళు మాతో చెప్పలేదండి. ఇప్పుడే మీ భార్య గారు మాతో అన్నారు పెళ్లి కాలేదు అని చెప్పి. మీరే?
మా భార్య గారు మాట్లాడారా
అవునండి. నిజంగానే తను అత్తింటి వేధింపులు తట్టుకోలేకనే చనిపోయిందంటారా?
ఇప్పుడు? మేడం?
నిజంగానే అత్తింటి వేధింపులు తట్టుకోలేక తను సూసైడ్ చేసుకుంది అంటారా?
లేదు మేడం, ఇప్పుడు 2 రోజులు తీసుకోపోతాము వాళ్ళ ఇంటికాడికి అని చెప్పి తీసుకుపోయారు మేడం. ఆ 2-3 రోజులు ఉంచుకున్న తర్వాత మరి మా ఇంటికి మా పిల్లని తోలిస్తే అయిపోతుంది కదా మేడం. సూసైడ్ వాళ్ళ ఇంటికాడ చేసుకుంది కాబట్టి మేము బాధ్యులమే మేడం.
కాదండి, ఇక్కడ వీళ్ళేమంటున్నారంటే క్యాస్ట్ అంటే ఈ అమ్మాయి తక్కువ కులానికి చెందిన మహిళ కాబట్టి మీరు బాగా హింసించారు కాబట్టే తను ఇక్కడికి వచ్చి సూసైడ్ చేసుకుంది, ఉరి పోసుకుందని చెప్పి ఇక్కడ వీళ్ళందరూ అనడం జరుగుతుంది.
మేడం. అవును మేడం, వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది కాబట్టి ఇప్పుడు ఎవరి మీద చూద్దామంటే వాళ్ళ మీద చూద్దామని చెప్పి వాళ్ళ మీద తోసేద్దామని చెప్పి చేస్తున్నారు మేడం.
అంటే మీరు ఆ అమ్మాయిని ఏ విధంగానూ హింసించలేదంటారా?
ఇప్పుడు మేము ఏమైనా ఇబ్బంది పెట్టినామా మేడం? ఇప్పుడు ఏమైనా ఇబ్బంది పెడితే ఇప్పుడు అమ్మాయి మంచిగా ఉంటే మనం అడుగుతుండే, ఆ సూసైడ్ చేసుకున్నవాడు మనం ఏం చేయలేం కదా మేడం.
హ్మ్. హ్మ్.
మనం అమ్మాయితో కూడా ప్రూఫ్ ఇప్పలేంగా.
కాదండి. ఎప్పుడైతే మీ దగ్గరున్న ఆస్తిని ఆ అమ్మాయి పేరు మీద రాసారో అప్పటినుంచి ఆ అమ్మాయిని ఇంకా ఎక్కువగా బాధిస్తున్నారని చెప్పి తెలిసింది.
లేదు మేడం, ఎప్పుడు బాధించలేదు.
హ్మ్.
ఎందుకంటే మేము ఏదో మాది మేము ఏదో గొర్రెలు అమ్ముకున్నాము.
హ్మ్.
మేము కురుమోళ్ళం మేడం.
హ్మ్. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయిందన్న విషయం మీకెప్పుడు తెలిసిందండి?
కురుమోళ్ళం కాబట్టి మేడం
ఆ అమ్మాయి చనిపోయిందన్న విషయం మీకెప్పుడు తెలిసింది?
మాకు 12 1 తర్వాత తెలిసింది మేడం.
మరి ఎళ్లి చూసారండి? అసలేం జరిగింది?
మేడం
ఏంటని? అంటే మీ కోడలు ఎందుకు చనిపోయింది? అసలేం జరిగిందని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికొచ్చి అడిగారా?
లేదు మేడం, అది ఇంతకుముందే ఆడ మా కోడలు పోతే ఇంతకుముందే ఫోన్ చేసి ఎందుకు కొట్టిర్రు, ఎందుకు చేసిర్రు అని చెప్పి తీసుకొచ్చుకున్నాం మేడం.
ఎందుకండి? హ్మ్.
తీసుకొచ్చుకున్నప్పుడు ఏమన్నారు ఇక్కడ, మీరు అంతా చేసే మీరే చేస్తుర్రు అది ఇది అని చెప్పి మా మీద ఉల్టా తిప్పిర్రు మేడం.
అవునండి. మీ సైడ్ నుంచి తప్పు లేదు అంటే, ఒకవేళ మీరొచ్చి మీ కోడలు కాబట్టి, వచ్చి అసలు ఏం జరిగింది? ఎందుకు చనిపోయిందని పోనీ ఇక్కడికి కాకపోయినా హాస్పిటల్‌కెళ్ళి కనుక్కోవడం అలాంటివేమన్నా చేశారా?
కాదు మేడం, మొన్న వస్తేనే ఇంటికి వచ్చి తీసుకొస్తేనే ఇది తీసుకొచ్చుకోవడానికే ఇంత చేసిర్రు. మళ్ళీ ఆడికి వస్తే ఇప్పుడు ఆమె సూసైడ్ చేసుకుని ఇదే అని తెలిసింది.
హ్మ్.
తెలిసినప్పుడు మళ్ళీ ఆడికి వస్తే మళ్ళీ మమ్మల్ని ఏమైనా చేస్తారని భయంతో రాలేదు మేడం.
పోనీ ఫోనైనా చేశారండి?
అంతేగాని మాకు బాధ్యత లేక కాదు, ఈ ప్రేమ లేక కాదు మేడం, ప్రేమ లేక కాదు, బాధ్యత లేక కాదు, భయంతో రాలే గంతే, భయంతో రాలే.
అవును. హ్మ్. హ్మ్. పోనీ మాట్లాడే ప్రయత్నం ఏమన్నా చేశారా వాళ్ళ పేరెంట్స్‌తో?
మేడం
వాళ్ళ తల్లిదండ్రులతో ఏమన్నా మాట్లాడారా మీరు? పోనీ ఏం జరిగిందసలని?
వాళ్ళ తల్లిదండ్రులు బాగాలేదంటేనే ఫోన్ చేసినాం మేడం. వాళ్ళ తండ్రికి బాగాలేదంటేనే ఫోన్ చేసినాం, వాళ్ళ పెద్దనాయన ఫోన్ చేసినాం.
అహా! ఇప్పుడు కాదండి. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయాక ఏం జరిగిందని వాళ్ళ తల్లిదండ్రులతో ఫోను చేసి మాట్లాడారా?
లేదు మేడం, వాళ్ళ డాడీకి బాగాలేదన్నప్పుడే ఫోన్ చేసినాం, మాట్లాడినాం. మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతారా, ఇట్లా అట్లనా ఇది అది అని చెప్పి అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఆపితే ఆగిర్రు. లేకపోతే ఆ రోజు నాడు వచ్చి నన్ను ఏదో చేసేటోళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్. కాదండి.
కాబట్టి
ఇప్పుడేమో మీరు అంతా అసలేం జరిగిందనేది చెప్తున్నారు. మరి ఇందాకేమో మీ భార్య గారు అసలు పెళ్లవ్వలేదు. ఏదో ఇంట్లో చిన్న చిన్న గొడవల వల్ల తను హార్పిక్ తాగాడని చెప్తున్నారు.
కాదు మేడం, ఒక రెండు రోజులు 3 రోజులు ఉంచుకుంటామని పోయిరు, తీసుకుపోయారు.
హ్మ్. హ్మ్.
తీసుకుపోయినప్పుడు మరి నాకు కూడా నా ఇంటికి పంపిస్తే అయిపోయేది కదా మేడం.
మీరు హింసిస్తున్నారనే తీసుకువెళ్లారని చెప్పి వీళ్ళ పేరెంట్స్ అంటున్నారండి మాతో.
ఇప్పుడు మేడం
మీరు హింసిస్తున్నారని చెప్పే ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పి వీళ్ళంటున్నారు.
మరి వాళ్ళు మేము హింసించినాం అనుకో, ఏదైనా చేసినాం అనుకో, మా ఇంటికాడ చేసుకోవాలి కదా మేడం.
హ్మ్. ఇప్పుడు మొత్తానికి మీరేమంటారండి?
మళ్ళీ వాళ్ళ ఇంటికాడ ఎందుకు చేసుకుంది? ఎందుకు చేసుకుంది? వాళ్ళ ఇంటికాడ ఎందుకు చేసుకుంది?
హ్మ్. అంటే మీరసలు ఆ అమ్మాయిని హ్మ్.
మా ఇంటికాడ చేసుకోవచ్చుగా, మా ఇంటికాడ చేసుకోవచ్చుగా మేడం.
అంటే మీరు ఏ రకంగానూ ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టలేదు అంటారా?
అవును మేడం. మరి మేము ఏ విధంగా ఇబ్బంది పెడితే మా ఇంటికాడ చేసుకోవచ్చుగా. మా ఇంటికాడ చేసుకుంటే మేము బయలం అవుతాం.
హ్మ్.
మా ఇంటికాడ చేసుకోకుండా వాళ్ళ ఇంటికాడ పోయినప్పుడు వాళ్ళ ఇబ్బంది పెడితే చేసుకోకుండా వాళ్ళ ఇంటికాడ ఎందుకు చేసుకుంది మేడం?
హ్మ్. మరి అలాంటప్పుడు ఫోను చేయొచ్చు కదండీ! మా కోడలు మీ ఇంటి దగ్గర చనిపోయింది.
ఎవరు మేడం?
మీరేమి ఇబ్బంది పెట్టారు అని చెప్పి మరి మీరు వీళ్ళకి ఫోను చేయడమో, వచ్చి కలవడమో చేయొచ్చు కదా!
నేను ఇందాక నుంచి అదే చెప్తున్నా మేడం.
కాదండి. మీ సైడ్ నుంచి తప్పు లేదు అన్నప్పుడు పోలీసులతోనో, లేకపోతే ఎవరితో అయినా సరే వచ్చి మాట్లాడించాల్సింది.
నేను మొన్న కూడా పోలీసులకు ఫోన్ చేసిన మేడం.
హ్మ్.
చేయలేదని చెప్పమని చెప్పు చేసిన మేడం.
హ్మ్.
చేస్తే అది కాదు, ఏదో తర్వాత మాట్లాడదాం, జరిగిన ముచ్చట కాంప్రమైజ్ వచ్చాం మాట్లాడదాం అని చెప్పి అన్నారు మేడం. అంటే నేను ఒక్కనే ఉన్నా మేడం, నాకు సపోర్ట్ ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా కాబట్టి నేను ఏం మాట్లాడలేక నేను ఆగిన మేడం.
హ్మ్.
ఆగి నేను అందుతోటి వస్తా, రేపు పొద్దుగాలైనా వస్తా, మాట్లాడతా, మాట్లాడి
సరే అండి. ఇప్పుడు ఏదైనప్పటికీ అమ్మాయినైతే కోల్పోయాం. ఇంకేదైనా ఇప్పుడు అమ్మాయయితే తిరిగి రాదు. కానీ మీ అబ్బాయి ఎందుకని సూసైడ్ చేసుకోబోయాడు? అంటే ఆత్మహత్య ప్రయత్నం చేశాడని చెప్పి విన్నాము. నిజమేనా?
నిజమే మేడం. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాం, ఇప్పుడు ఇవన్నీ ఫోటోలు ఇవన్నీ పంపిస్తాం, మీరు అన్ని చూడండి మేడం.
హ్మ్.
అబద్ధం అయితే
ఎందుకండి? అంటే ఈ అమ్మాయి చనిపోయిందన్న భయంతోనా? అంటే రేపు పొద్దున్న ఎవరైనా నా మీద కేస్ పెడతారు అన్న భయంతోనా? లేకపోతే ప్రేమతో అంటారా?
లేదు మేడం, అట్లని కాదు.
హ్మ్.
అమ్మాయి ప్రేమ ఉండే మేడం, ప్రేమ ఉండే ఈ విధంగా ప్రేమ ఉండే సరే అయింది అయిపోయింది తీసుకొచ్చుకుందాం అని కూడా మేము కూడా అనుకున్నాం మేడం.
హ్మ్. హ్మ్.
సరే ఏదో ఒకటి ఓ మాట అనొచ్చు, లేకపోతే తీసుకొచ్చుకుందాం ఇంటికి, సరే ఇంటికాడ వదిలిపోయినా అయిపోతుండేగా మేడం.
ఇప్పుడు ఏ హాస్పిటల్‌లో ఉన్నాడండి? ఇప్పుడు ఏ హాస్పిటల్‌లో ఉన్నాడు మీ అబ్బాయి? ఏ హాస్పిటల్‌లో ఉన్నాడు?
సినిమా మేడం, సినిమా చెప్పలేమంటారు, ఉస్మానియా రసమా ఏడు రసం గాంధీ రసం తెలియదు అని చెప్తున్నారు మేడం.
ఎ అహా!
ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకొచ్చాం.
ఇప్పుడు ఎక్కడున్నారు కరెక్ట్‌గా చెప్పండి?
కరెక్ట్గా చెప్తా. ఇప్పుడు హాస్పిటల్ పేరు ఏందో నాకు తెలియదు మేడం, నాకు అయితే చదువు రాదు, నేను ఏలుముద్ర కానీ.
ఓకే అండి, ఓకే, thank you అండి.
మా అల్లుని అడిగి చెప్తా.
ఇప్పుడైతే మనం భూమిక వాళ్ళ అత్తగారి ఇంటికైతే వచ్చామండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, భూమిక చనిపోయింది కాబట్టి ఎక్కడ ఊరి ప్రజలందరూ కూడా తన వాళ్ళని ఏమన్నా అంటారేమో అన్న భయంతో, అలాగే పోలీసులు కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి కేసు పెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తారేమో అని చెప్పి వాళ్ళు ఇక్కడ నుంచి పారిపోవడం అయితే మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఊరి ప్రజలందరూ కూడా మనకు చెప్పడం జరుగుతుంది ఏమనంటే, నిజంగానే భూమికని వీళ్ళ అత్తగారు ఎవరైతే ఉన్నారో ఆవిడ నానా రకాలుగా హింసించే వాళ్ళు అని. కేవలం క్యాస్ట్ ఫీలింగే కాకుండా కొన్ని కారణాల వల్ల ఆస్తిని ఆ అమ్మాయి పేరు మీద రాయడం జరిగింది. అప్పటి నుంచి ఇంకెక్కువగా ఈ అమ్మాయి మీద కొట్టడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, ఏదో ఒక పని కారణంగా ఈమెను హింసించడం జరుగుతుందని చెప్పి ఇక్కడ ఊరి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. లోపల చూస్తున్నట్టయితే ఎవ్వరు కూడా లేరు. వీళ్ళ మనం కనుక్కున్న దాన్ని బట్టి చూస్తే అందరూ కూడా పరారీలో ఉన్నారని తెలుస్తుంది. ఇంకొన్ని విషయాలు ఊరి ప్రజలను అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీకు భూమిక తెలుసా అమ్మ?
భూమిక
అదే ఇంటి కోడలు తెలుసా? ఏ విధంగా తెలుసు మీకు?
తెలుసు. ఏ విధంగా అంటే ఊర్లో పిల్ల తెలియదా? తీసుకొచ్చిన దాకా మాకు తెలియదు.
వాళ్ళు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు, నిజమేనా?
అన్నది ఇక అంటుర్రు కానీ నిజమేనా అబద్ధం కానీ ఇంట్లోకి వచ్చిన దాకానైతే మాకు ఇంట్లోకి వచ్చినాకనే తెలుసు.
పెళ్లి చేసుకున్నారని.
పెళ్లి చేసుకొని పోలీస్ టౌన్కి వచ్చిర్రని ఇంట్లోకి వచ్చిన దాకా మాకు తెలియదు.
వాళ్ళ అత్తగారు ఎలాంటి వాళ్ళమ్మా?
మంచోళ్ళే అత్తగారు కూడా, అత్తమామ కూడా మంచోళ్ళే.
మరి ఆమెని బాగా చిత్రహింసలు చేస్తున్నారు క్యాస్ట్ ప్రకారంగా, అలాగే ఆస్తి ప్రకారంగా అని చెప్పి తెలిసింది, నిజమేనా?
ఆస్తి ప్రకారంగా
ఇబ్బంది పెడుతున్నారని చెప్పి తెలిసింది, నిజమేనా?
ఏం కాదు, మంచిగా చూసుకుంది కోడల్ని.
మరి ఎందుకు తను చనిపోయింది అంటారు?
ఎందుకు చనిపోయిందంటే ఇక వద్దు వాళ్ళ అయ్యమ్మ వద్దు అంటుర్రు.
ఎవరయ్యమ్మా?
పిల్ల అయ్యమ్మనే వద్దు, మా వాళ్ళు కురుమోళ్ళు, మనం మాదిగోళ్ళం వద్దు బుజ్జి, ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తా అని అయ్యమ్మనే పిల్లని ఆపుకుర్రు. పిల్లని ఆపుకొనే మరిపిచ్చి ఎక్కడన్నా ఇస్తామని అనుకుర్రు. కానీ ఆ పిల్ల ఇంత వెళ్ళాములే ఏమి ఇల్లు రాసిర్రట. మా పిల్లని కొన్ని రోజులు ఆడుకొని వదిలిపెడితే మా పిల్ల బతికింది. మా పిల్లకి ఏం రాస్తారో రాయిరు అంటే మాతానే ఉంది, వాళ్ళు బతికొచ్చిర్రు ఈ ఊరికి. బతికొస్తే మాతానే ఉంది, ఇల్లే ఉందంటే ఇల్లు రాసేయమంటే ఇల్లు రాసిచ్చిర్రు. రాసేయంగానే అత్తల గోడన్లు ఇక లొల్లి పెట్టుకుర్రట. నువ్వు వస్తేవి ప్రేమించుకొని మీరిద్దరు ఎక్కడ తలగబడతారో ఏం ప్రేమించుకుంటారో, రాగానే నీ అయ్యమ్మ నన్ను అయ్యాల వద్దండ్రి, పోలీస్ టౌన్లో నువ్వు ఓనంటివి వద్దని ఎదిరిపెట్టి వస్తే నేను తోలుకుంటే ఇవాళ ఇల్లు రాసియమని అనబట్టి రాసుకుండ్రి నీ అయ్యమ్మ అని ఇదో చెంపదెబ్బ కొట్టిందట. గంతే.
అంటే మీరు చూసారమ్మా ఎప్పుడైనా ఇబ్బంది పెట్టడం కానివ్వండి, అత్త కోడలు కొట్టుకోవడం కానివ్వండి?
ఏం ఇబ్బంది పెట్టలే. ఆమె ఎన్ని రోజులు అయింది? 15 రోజులే అయింది వాళ్ళు పెళ్లి చేసుకొని వచ్చి. నెలలు ఏం కాలే.
15 రోజులే అయింది. ఆ 15 రోజులలోనే వాళ్ళు 2 సార్లు సర్పంచ్ ఇంటికి పిలిపించిర్రట.
ఎందుకు మొదటిసారి ఏమైందమ్మా?
మొన్ననే కదా మొదటిసారి మాట్లాడదాం రార్రి అంటే మీ మాదిగోళ్ళు అంత వచ్చిర్రు, మరి నాకు కూడా చుట్టాలు ఉండొద్దా, నేను కూడా నా చుట్టాలను పిలిపించుకుంటా అని ఇది అన్నదట. అని ఆపి దీని చుట్టాలకి ఇది చెప్పుకుంది, వాళ్ళ చుట్టాలకి అది చెప్పుకొని ఇక సర్పంచ్ ఇంటికాడ అడిగితే ఇక మా పిల్లని ఆడుకొని వదిలిపెడితే మా పిల్ల బతుకు ఎట్లా అని ఇక ఇల్లు రాసేయమని పిల్ల తల్లిదండ్రి అడిగిర్రట. అడిగితే ఇక అడిగినందుకు రాసిచ్చిర్రట. రాసిచ్చినాక ఇక గిట్టనే నీ అమ్మగారు వచ్చిర్రి, నీ ఆనాడు పోలీస్ స్టేషన్లోనూ వద్దండ్రి, మళ్ళీ నన్ను సర్పంచ్ ఇంటికి పిలిచి అడిగిరి, ఇల్లు ఏం రాసిస్తామంటే నా తానే ఉంది, నేను బతుకొచ్చిన దాన్ని, నాకు ఇల్లే ఉందంటే ఇల్లే రాసేయమంటే రాసిచ్చిర్రట.
అప్పటి నుంచి ఇవన్నీ గొడవలన్నీ మొదలయ్యాయి అని చెప్పచ్చా?
ఏం గొడవలు ఏం లేవు. గా ఇల్లు రాసియమన్న కానించే ఒకటే నాడు అన్నది.
అంటే కాదమ్మా, ఇప్పుడు ఆవిడ
ఒకటే నాడు అన్నది, ఒకటేసారి అన్నది.
ఒక్కసారే అన్నారు.
ఓ చెంప దెబ్బ కొట్టిందట. మళ్ళీ 10 గంటలకు వచ్చి వాళ్ళ అమ్మ వచ్చి తీసుకుపోయిందట.
అంటే ఇప్పుడు క్యాస్ట్ అయితే ఉంది వాళ్ళ దగ్గర. అంటే చిన్న
క్లాసులది ఏం లేదు, చిన్న పెద్ద ఏమనుకోలే. అయ్యమ్మ రా బిడ్డ అంటే రాలేదు, పోలే, ఈయనతోనే చస్తే ఈయనతోనే బత్తా అని ఉన్నది. ఉంచి ఇక వాళ్ళు వదిలిపెట్టిపోయినాక పోలీస్ టౌన్లో సర్పంచ్ అయినా పోలీసు వాళ్ళు అయినా ఇక వాళ్ళు చెప్తే తింటలేరు, వాళ్ళు ఇడిపోనట్టుర్రు. ఇక తీసుకపోని మా ఊరు సర్పంచ్ అన్నాడు. ఇక వాళ్ళు పిల్లోళ్ళు వెళ్ళిపోయారు, సర్పంచ్ వెళ్ళిపోయారు.
మరి ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది. మరి ఇంట్లో ఇప్పుడు ఎవ్వరు కూడా లేరు, తాళం వేసి ఉంది. ఎక్కడికి వెళ్ళారని ఏమన్నా తెలుసా అమ్మా మీకు?
ఇక తెలుసుడేముంది, ఆ బిడ్డింటికి పోగానే ఆడు కూడా మందు తాగిండట, అన్ని తిరుమలగిరిలు వేసిర్రట.
ఇప్పుడు ఆ అబ్బాయి కూడా సూసైడ్ చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు.
చేసుకుండట.
అంటే ఈ అమ్మాయి చనిపోయిందని ఆ అబ్బాయి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు.
చేసుకుండట. తిరుమలగిరిలో దవాఖానలు వేసిండ్రట.
నిజమే అంటారా ఇదంతా?
మరి పోయి ఎంక్వైరీ చేస్తే తెలుస్తుందమ్మా.
లేకపోతే
ఇప్పుడు నేను
మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీకు తెలుస్తూ ఉంటాయి కదా, చుట్టుపక్కల ఉన్నారు కాబట్టి.
ఆమె పోయి చుట్టుపక్కల ఉన్నాం కాబట్టి చెప్తున్నా. ఇప్పుడే ఫోన్ వచ్చింది అది కూడా.
మీకు వచ్చింది ఫోన్. వాళ్ళ నెంబర్ ఉందమ్మా మీ దగ్గర?
మా దగ్గర నెంబర్ లేదు, ఇంటి వాళ్ళ తనుంది. వాళ్ళతో మాట్లాడితే నిజమేనో అబద్ధమేనో పోయి ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తుంది.
సరే అమ్మా, ఓకే, thank you.